సో డియర్ ఫ్రెండ్స్, మనకు బీఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి వెళ్ళి మనకు తెలిసిందే, అంటే బీఎడ్ ప్రోగ్రామ్ అంటే డిస్టాన్స్ మోడ్ లోపల బీఎడ్ ప్రోగ్రామ్ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. అయితే చాలామంది మిత్రులకెళ్ళి వస్తున్న ప్రశ్న ఏంటంటే, బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ మేము Regular వాళ్ళం, అంటే మేము Regular టీచర్లం కాదు, మేము డిగ్రీ అయిపోయింది, మేము చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అంటే ఎవరైనా కానీ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ అనేది ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారు, అంటే ఎవరైతే పనిచే పనిచేస్తున్నారో వాళ్ళకేమో ఈ బీఎడ్ ఏదైతే ఉందో ఇది వీరికి ఎలిజిబిలిటీ ఉంది. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, B Ed programme two years medium Telugu అని ఇచ్చారు. ఇది ఎవరు అంటే ఇది ఇన్ సర్వీస్ క్యాండిడేట్లకు మాత్రమే, అంటే ఆల్రెడీ గవర్నమెంట్ టీచర్లుగా అది జిల్లా పరిషత్ లోపల కానివ్వండి, మనకు ఎక్కున్నట్టయితే ఎంపీపీ కానీ అందులో పనిచేస్తున్న వాళ్ళకు మాత్రం ఇది ఎలిజిబిలిటీ అనేది ఇందులో క్లియర్గా ఉంది. ఇక్కడ చూడండి, ఫోర్త్ పాయింట్ లోపల ఏమిచ్చాడు ఇక్కడ, government aided M P P Zilla Parishad government recognised schools compulsory పనిచేస్తూ ఉండాలనేది ఇందులో నిబంధన ఉంది. మరి కానీ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ ఏంటంటే ఎవరైనా చేయవచ్చు ఇక్కడ, అంటే Regular వాళ్ళం కూడా. ఫర్ ఎగ్జాంపుల్ నేను టీచర్ని కాదు, నాకు డిగ్రీ ఉంది, నేను అప్లై చేయొచ్చా? ఖచ్చితంగా అప్లై చేయొచ్చు. బీఈడి స్పెషలైజేషన్కు కంపల్సరీ ఇన్ సర్వీస్ వాళ్ళకు ఇన్ సర్వీస్ వాళ్ళకు మా కాదు, ఇది ఎవరైనా చేసుకోవచ్చు. అంటే Regular వాళ్ళ మనం చేయొచ్చు, ఈవెన్ ఇన్ సర్వీస్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో ఇది ఈ యొక్క క్లారిఫికేషన్ దీని ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇది టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది, మీడియం ఇంగ్లీష్ మరియు తెలుగు రెండు మీడియాస్లో ఉంటుంది. ఇది కనుక చేస్తే మనకు అడ్వాంటేజ్ ఏంది అంటే, ఎవరైనా కనుక ఈ బీఎడ్ కనుక చేస్తే రెగ్యులరు స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు ఎలిజిబులే, అదేవిధంగా స్పెషల్ పోస్ట్ ఉంటే స్పెషల్ పోస్ట్ కూడా ఎలిజిబులే. ఇది చాలా అడ్వాంటేజ్ మనకు. బీఈడి డిస్టెన్స్ మోడ్లో కంప్లీట్ చేసిన తర్వాత మరి మేము ఎలిజిబిలిటీ ఉందా అని కూడా అడుగుతారు. అడిగితే మీరు Regular పోస్టుకు ఎలిజిబులే, అదేవిధంగా మామూలుగా ఇది స్పెషల్ పోస్ట్ ఉంటే దానికి ఎలిజిబులే. కానీ మామూలుగా ఈ యొక్క రీహాబిలిటేషన్ ఆఫ్ ఇండియా దానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయిపోయిన తర్వాత వెంటనే మన యొక్క సర్టిఫికేట్స్ని అందులో నమోదు చేసుకోవాలి. ఒక కండిషన్ ఉంటుంది, అది మర్చిపోవద్దు. ఏదైనా మరొకసారి డీటెయిల్గా చూద్దాం. B Ed special education recognised by R C I Rehabilitation Council of India అని ఇక్కడే ఇచ్చారు. ఇది వారి చేత మామూలుగా రికగ్నైజ్ చేయబడ్డది అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీది. So the candidate should be Indian citizens. అదేవిధంగా candidates with at least fifty percent marks either in the bachelor degree B A, B Sc, BCom, B C A, B Sc home science, B B M or in the master degree in the sciences, social sciences, humanities, commerce, relevant subjects are eligible. ఎవరైతే ఈ యొక్క దానిలో యాభై శాతం ఉంటుందో వారు eligible. Even BTech, B E BTech వారు కూడా మామూలుగా specialization science and mathematics with fifty percent marks are eligible అని ఇస్తున్నాడు. సో ఇది ఒక ముఖ్యమైన అంశం. అదే రకంగా తీసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ ఇక్కడ బీసీ పిహెచ్ వారికి యాభై శాతం కనుక పర్సెంటేజ్ ఉంటే చాలని ఇస్తున్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా వెయిటేజ్ will be given, ఎవరికి వెయిటేజ్ ఇవ్వబడుతుందని అంటున్నారంటే parent of a child with disability, ఎవరైనా మన పిల్లలు కనుక డిసెబిలిటీ ఉంటే వాళ్ళకు వెయిటేజ్ ఇవ్వబడుతుంది అడ్మిషన్లో. రెండవది possession of any R C I approved diploma or degree, అంటే రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారి యొక్క ఏదన్నా మామూలు డిప్లొమా కానీ డిగ్రీ ఉన్నట్టయితే వారికి బీఈడి చేయడానికి ఇంకా వారికి ఏంటంటే మామూలుగా అంటే వెయిటేజ్ ఇవ్వబడుతుందని చెప్పబడుతుంది. Should be required to submit marks memo and pass certificate of the qualifying examination at the time of admission. ఇప్పుడు ఏవైతే మనకు అడిగారో అవి ఏవైతే ఉన్నాయో అడ్మిషన్ అప్పుడు ఇవ్వచ్చు. Otherwise they are not allowed. And candidate should have completed twenty one years on first July twenty twenty four, no upper age limit. ఇరవై ఒకటి సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి. As per the G O M S number ninety two, candidate who have passed M B B S B D S అవి ఉన్న వారి ఎలిజిబిలిటీ కాదంటున్నారు. Last date for the entrance test, registration and fee payment for both B Ed and B Ed special education ఇరవై ఒకటి ఈ నెల ఇరవై ఒకటి అప్లై చేయడానికి లాస్ట్ డేట్. అదేవిధంగా లేట్ ఫీ ఐదు వందలతోటేమో ఈ నెల ఇరవై ఐదుకి last date. Online registration B Ed అనేది స్టార్ట్ అయింది. రిజిస్ట్రేషన్ ఫీజు వెయ్యి రూపాయలు జనరల్, ఎస్సీ ఎస్టీ పిఎస్సి క్యాండిడేట్లకు ఏడు వందల యాభై, బీసీ ఓసీ వరకేమో వెయ్యి రూపాయలు. ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని చెప్పబడుతుందంటే ఈ నెల ముప్పై ఒకటి అంటే ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఇరవై నాలుగున టైం అంటే బీఎడ్ వారికేమో తొమ్మిది పదకొండు తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు, బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ వారికేమో రెండు నుండి నాలుగు వరకు. సో ఇన్ఫర్మేషన్ బుక్లెట్ డౌన్లోడ్ చేసుకోండి, దాన్ని చేసుకోండి. ఎగ్జామినేషన్ సెంటర్స్ అన్నీ కూడా హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్నగర్లో ఉంటాయని చెప్తున్నాడు. మరొకసారి కూడా విజ్ఞప్తి, బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ వారికి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్ సర్వీస్ క్యాండిడేట్ల కానీ నిబంధన లేదు, దయచేసి ఇది గమనించాలి. రెగ్యులర్గా నేను డిగ్రీ అయిపోయింది, నేను స్పెషల్ ఎడ్యుకేషన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎస్, బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ యొక్క ఇప్పుడు ఎంట్రన్స్ పడ్డది, ఎంట్రన్స్ రాయండి. ఆ ఎంట్రన్స్లో మీరు కనుక టాపర్గా అంటే ఉంటే ఆటోమేటిక్గా మీకు వస్తుంది. ఆ బ్రోచర్ని గిట్ట డౌన్లోడ్ చేసుకోండి. ఇంతకుముందు కూడా వీడియోలో కూడా వివరాలు అందజేయడం అనేది జరుగుతుంది. ఇక రెగ్యులర్ బీఎడ్ ఏదైతే రెండు సంవత్సరాలు ఉందో ఇది మాత్రం తెలుగు మీడియం మాత్రమే. రెగ్యులర్దేమో తెలుగు మీడియం, కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ మాత్రం ఏంటంటే ఇంగ్లీష్ మరియు Telugu medium, both media. Telugu medium ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది, కానీ కోర్స్ పీరియడ్ మాత్రం రెండున్నర సంవత్సరాలు. సో రెగ్యులరు ఎవరైతే ఉంటారో ఇన్ సర్వీస్ క్యాండిడేట్ అయి ఉండాలి. ఇది ఒకటి. ఆల్రెడీ మనం డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ రెగ్యులర్ దానికి అంటే డిస్టెన్స్ మోడ్లో ఎవరైతే బీఈడీ చేయదలుచుకున్నారో ఇన్ సర్వీస్ క్యాండిడేట్లు వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఇస్తున్నాడు చూడండి, government aided M P P, Z P P, government recognise స్కూల్స్లో పనిచేస్తూ ఉండాలి. Should have completed D Ed, D El Ed కానీ అవి కానీ కంప్లీట్ చేసుకోవాలి. సో ఇవి కామన్ రూల్స్.
అదేవిధంగా దయచేసి మళ్ళీ మీరు కూడా చూసుకోండి. తర్వాత ఈ యొక్క మామూలుగా యూనివర్సిటీ వెబ్సైట్కి వెళ్ళండి, ఈ యొక్క బ్రోచర్ను డౌన్లోడ్ చేసుకొని మీరు యొక్క మిగతా వివరాలను కూడా కంప్లీట్ ఫిలప్ చేసుకోండి. సో స్పెషల్ ఎడ్యుకేషన్ ఏదైతే స్పెషల్ బీఎడ్ ఉందో అంబేద్కర్ యూనివర్సిటీలో ఎవరైనా చేయొచ్చు. ఇన్ సర్వీస్ క్యాండిడేట్లేనే లేదు, ఇన్ సర్వీస్ క్యాండిడేట్లకు మాత్రమే అనేది లేదు. ఎవరైనా ఎవరికోసమైనా ఇది ఇచ్చింది ఆ నోటిఫికేషన్, అందరి కోసమే ఇది. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. నా phone number double nine four nine zero three eight six three eight. Thank you అండి, thank you once again.